తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే గులాబీ దండు విజయ ఢంకా మోగిస్తుందని సెంటర్ ఫర్ సెఫాలజీ తెలిపింది. ఆ పార్టీ అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లతో ప్రభంజనం సృష్టిస్తుందని పేర్కొంది. ఈ సంస్థ తెలంగాణలో నిర్వహించిన సర్వే నివేదికను విడుదల చేసింది. టీఆర్ఎస్ పార్టీ నూట పది సీట్లు కైవసం చేసుకుంటుందని పేర్కొంది. పది జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రాజకీయ స్థితిగతులపై ప్రజాభిప్రాయ సర్వే నిర్వహించినట్లు సంస్థ తెలిపింది. సుమారు నలభై ఒక్క వేల మూడు వందల పది మందిని ప్రశ్నించి ఎమ్మెల్యేలు, పార్టీల పనితీరుపై అభిప్రాయాలు సేకరించినట్లు తెలిపింది. హరితహారం, ఆసరా పింఛన్ల పథకం, రేషన్ దుకాణాలు, కళ్యాణ లక్ష్మి పథకాలు డెబ్బై శాతం ప్రజల మన్ననలు అందుకున్నట్లు తెలుస్తోంది. మిషన్ కాకతీయ, రుణమాఫీ, షాదీ ముబారక్, మిషన్ భగీరథ పథకాల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు శాతం మంది ప్రభుత్వ పనితీరు బాగుందన్నారు. డెబ్బై ఏడు శాతం మంది కేసీఆర్కు గట్టి మద్దతుగా నిలిచారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ కూడా మెజారిటీ శాతం ప్రజలు సరైన నిర్ణయమని చెప్పారు. తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో నూట ఎనిమిది మంది ఎమ్మెల్యేల పనితీరు బాగుందని ప్రజలు పేర్కొన్నట్లు సర్వే చెప్పింది. కేవలం పది నియోజకవర్గాల్లో మాత్రమే ప్రతిపక్ష పార్టీలు పైచేయిగా ఉన్నాయని తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వ్యతిరేకత ప్రకటించిన పదకొండు మంది శాసనసభ్యుల్లో అత్యధికులు తెరాసకు చెందినవారే. ఆసిఫాబాద్, బాన్సువాడ, కామారెడ్డి, జహీరాబాద్, శేర్లింగంపల్లి, వరంగల్ తూర్పు, జనగామ, స్టేషన్ ఘన్పూర్, మునుగోడు, మిర్యాలగూడ, వర్ధన్నపేట ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందని ఈ సర్వే చెబుతోంది. ఇక కాంగ్రెస్, వైకాపా, టీడీపీల పరిస్థితి దయనీయంగా ఉంది. కేవలం పదిహేడు పాయింట్ ఐదు శాతం ఓట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి దక్కే అవకాశాలున్నాయి. ఇక వైఎస్ఆర్సీపీ, టీడీపీ పరిస్థితి మరీ దారుణం. బిచానా సర్దుకోవాల్సిందేనని సర్వే చెబుతోంది. బీజేపీకి ఒక సీటు మాత్రమే దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంఐఎం మాత్రం నామమాత్రంగా ఏడు సీట్లకు పరిమితం అవుతుందని, నూట పది సీట్లతో కారు జోరు యమ స్పీడుగా ఉందని ఈ సర్వే చెబుతోంది.